మార్నింగ్ అండి అందరికీ, నేను మీ జయలక్ష్మి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలండి, అందులో మేము కూడా ఉండాలి. ఆ దేవుడి దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? Fruit custard. ఎండాకాలం రానే వచ్చేసింది కదా, ఇంకా మొదలు పెట్టేసాం అనమాట చేసుకోవడం. అది మా అమ్మాయి చేస్తూ ఉంది, నేను అంటే చేసే విధానం తీయలేదు, చేసిన తరువాత చూసి వెళ్ళాను అనమాట. ఏం చేస్తున్నావు అమ్మ అని చూడటానికి వెళ్ళాను. ఆ ప్రాసెస్ అయితే కొంచెం అంటే కావాలి మీకంటే చెప్తానన్నది. సరే ఎంతవరకు తీసానని అదైతే చూసేద్దాం. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా మొత్తం అయితే తీసి ఈసారి పెడతాం అనమాట, చేసే ప్రాసెస్ మొత్తం. ఇప్పటికైతే నేను ఏది అయితే వీడియో తీసానో అది చూసేద్దామా? వచ్చేయండి వెళ్దాం. ఇదిగోండి, మొన్న నిన్న పొద్దున ఒక వీడియో పెట్టాను కదా, అది పువ్వులు మందార పూలు మూడు వచ్చాయని చెప్పాను కదా. ఇదిగోండి ఇవి మన చెట్టు మందార పూలు మూడు వచ్చాయి. ఇవన్నీ ఇంక బయట తెచ్చినాయి అనమాట. గులాబీలు, చామంతులు ఇవన్నీ బయట తెచ్చేసినాయి అనమాట. మన మందార పువ్వు ఉంటేనే దేవుడి దగ్గర ఎంత కళగా ఉంటుంది చూడండి అసలు. అంటే నాకు అనిపిస్తుంటుంది అది, నా అంత ఇష్టం అనమాట, నాకు అలా అనిపిస్తుంటుంది మనసుకి. ఎన్ని పూలున్నా అది పెట్టగానే ఏదో తెలియని ఒక అలంకరణగా ఆనందంగా అనిపిస్తుంటుంది నాకు. నాకు ఇష్టం కాబట్టి అలా ఉంటుందేమో తెలియదు. మరి మనం ఒక్కసారి పైకి వెళ్ళి మన గార్డెన్ చూసుకొని సూర్య భగవాను పలకరించేసి వచ్చేద్దామా? కస్టడీ ఫ్రూట్ కస్టర్డ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎలా చేసింది అనేది లేదు కానీ చూద్దాం ఎంతవరకు నేను వీడియో తీసానో అదంతా. ఓకేనా? వచ్చేయండి వెళ్దాం, ఇంకెందుకు ఆలస్యం కదా. బాగుంటుంది ఎండాకాలం. ఈసారి మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను తీసి వీడియో పెట్టడానికి ట్రై చేస్తా. వెళ్దాం, వచ్చేయండి. అదనమాట సంగతి. వచ్చేసాడు మన సూర్య భగవానుడు, తండ్రి సూర్యనారాయణుడు. చక్కగా దర్శనం చేసుకోండి మీరు కూడా.
ఆరో ఏడో మందారం
ఆరో ఏడో మందార పూలా?
ఒకటి కింద పడిపోయిందని ముట్టుకోలేదు.
అమ్ అబ్బా అబ్బా అబ్బా, ఆరేడు మందార పూలు వచ్చినాయి ఏంటండి?
మూడు మొక్కలు వచ్చినాయి.
వావ్, మూడు మొక్కలకు వచ్చినాయి అంట. రెండు రెండు నేను అసలు వాళ్ళ పెట్టొద్దనుకున్నా, పైకి వెళ్ళి వచ్చేసినాయి అంటే చూద్దాం ఒక్కసారి.
టమాటాలు కూడా తీసుకున్నాం, మర్చిపోతా.
టమాటాలు కూడా తీస్తా. సూర్య భగవానుడికి నమస్కారం చేసుకొని.
ఒక రెడ్ కలర్ ఫ్లవర్ వచ్చింది, గులాబీ పువ్వు ఒకటి రెడ్గా వచ్చింది.
ఏంటది?
వైట్ ఏమో ఇంకా సరిగ్గా విచ్చుకోలేదు, విచ్చుకుంటే
వామ్మో, వెళ్ళిపోదాం. నాకు అస్సలు మామూలుగా ఇంకా
తీయగానే అసలు మొత్తం మందార పూలు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం వస్తున్నా, ఇంకా నాకు ఆనందం మామూలుగా లేదుగా. ఉండండి ఒక్క నిమిషం. అమ్మో, మూడు చెట్లకి మందారం చీరగట్టుకొని అనుకుంటుంటే ఇప్పుడు వచ్చిందా? ఎన్ని వచ్చాయా బాబోయ్, ఎన్ని పూలు. చాలా రోజులైందమ్మా చూసి నేను, అందుకే మా అమ్మాయిని ఒకసారి వెళ్ళరామ్మా పైకన్నా. ఇదిగో ఈ నీళ్ళన్నీ రాత్రి పోయాల్సింది, నేను లేట్ అయిపోయిందండి, అందుకని మామూలు నీళ్ళు పోసిరామంటే మా పాప పోసేసి వచ్చిందనమాట. ఇదిగోండి చూడండి ఎన్ని పూలు బాబోయ్. ఇదిగో ఒకటి రెండు, నా ఆనందమే ఆనందం.
అబ్బా ఎన్ని రోజులైందమ్మా ఇట్లా చూసి. మూడు, ఇదిగోండి నాలుగు, ఐదు, ఆరు, ఏడు, కింద పడిపోయింది ఒకటి. అమ్మయ్య ఇక్కడ పెట్టేద్దాం, కింద పడిపోయింది ప్రస్తుతానికి. చూసారు కదా నిండుగా, అమ్మ నాకెంత ఆనందమో ఇట్లా. ఇదేం పిచ్చో ఏమో మందార పూలు వస్తే ఎంత సంతోషం నాకు. నాకు గనక భూమిలో అది ఉంటేనా పెద్ద పెద్ద చెట్లు వేసి పెంచేదాన్ని నేనైతే. భగవంతుడు ఇస్తే అవకాశం ఏమో, కోరుకోవాలి, విశ్వాన్ని కోరుకుంటే జరుగుతుందట. గబగబా మనం గార్డెన్ చూసుకొని వెళ్ళిపోదాం. ఇవాళ మా అమ్మాయిని పంపించాను. ఇదిగోండి మెంతి కూర, బాగా తడి ఉంటుంది అందుకు. ఇదిగో ఇది కూడా మళ్ళీ వచ్చేసింది చూసారు, గుబురుగా మొత్తం పోయి ఎండిపోయి. పచ్చిమిర్చి భలే ఉన్నాయి కదా, ఒక్కసారి ఒక ట్రిప్ వేసుకుని వెళ్ళిపోదాం. ఇదిగో గులాబీ, ఓ రెండు తొట్లల్లో ఉందా రెడ్, నేను చూసుకోలేదే, అంటే గుర్తులేదు. హే భలే వచ్చినాయి ఇవి, దీనికి ఈ కలర్ పూలు వస్తాయా నా తెలీదే. బాగుంది కదా కలర్, బాగుంది కదా. వావ్, మన పెద్ద చెట్టు కూడా ఇదే కలరు. వామాకి పూలు వస్తాయా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. ఓకే ఓకే, మొన్న దూసేసాం కదా, ఎలా వచ్చింది చూడండి. ఒక్క పని మొత్తం అసలు, అందుకేనమ్మా ఆపేసాను ఇంకా నా వల్ల కాక. ఏంటది ఇదిగో ఎన్ని నిన్న ఉట్టి నీళ్ళు పోసి వెళ్ళింది మా అమ్మాయి. ఇవన్నీ ఇవి పెరుగుతున్నాయి ఇంకా చక్కగా. బాబోయ్ ఎన్ని చెరి టమాటాలు వచ్చేసినాయి అమ్మా. ఇంకా చూడండి ఇదిగో గుత్తులు గుత్తులు, వావ్ ఇదిగో ఇవన్నీ. ఓకే ఓకే, ఇంకేముందబ్బా మన మందార పూలకే నా సంతోషం మామూలుగా లేదు. మీకు చూపిద్దాం, మా అమ్మాయిని పంపించా ఒక్కసారి రమ్మా. నేనేమనుకున్నానంటే సూర్యభగవాను చూసిన తర్వాత ఆపేసి మీకు కస్టడీ అది ఉంది కదా పౌడర్తో ఫ్రూట్ సలాడ్ చూపిద్దాం అనుకున్నా. అనుకున్న మా అమ్మాయి అన్నది పైకి వచ్చి చూసి అమ్మ ఆరో ఏడో వచ్చినాయి అని చెప్పింది. అంతే వచ్చేసా, ఇలా మన ట్రైన్ వచ్చేసింది. ఇదిగోండి అమ్మయ్య దేవుడా. చూద్దాం ఇక్కడి నుంచి. ఏంటో నా బా అలవాటు అయిపోయింది బాగా. ఏం చేస్తాను చెప్పండి, మన సంతోషం మన చేతిలోనే ఉంటుంది. అలానే నా సంతోషం అంతా మా ఇంట్లో మా గార్డెన్లోనే ఉంది. ఇలా పైకి వస్తాను, మా ఇంట్లో పని చేసుకుంటాను, హ్యాపీగా అనిపిస్తుంది. అదే మీకు చూపిస్తూ ఉంటాను అనమాట. నా ఆనందాన్ని మీతో పంచుకుంటాను. ఇలా సూర్యభగవానుడికి జయ సూర్యనారాయణ, అందరినీ చల్లగా చూడు తండ్రి, నా తప్పులుంటే క్షమించు.
అదే అమ్మ వెళ్ళిపోదాం, ఇంకా వీడియో ఎక్కువ అయిపోద్ది. బాబోయ్ ఇది జుట్టు పట్టుకుంది, తీగ మొత్తం జుట్టు లాగేసింది. ఓకే అది పెట్టేస్తాను ఆ వీడియో, చూసేయండి మరి. బాగుంది బాగుంది బాగుంది, అసలు టేస్ట్ అయితే సూపర్ ఉందండి. వీడియో తీసి రెండు రోజులు అవుతుంది, కాకపోతే వీడియో తీసి రెండు రెండు రోజులు అవుతుంది కదా, దీని తర్వాత పెట్టేస్తాను చూసేయండి. తినేసాము, కొంచెం ఉంది ఇంకా. కాదు కాదు రాత్రితో అయిపోయింది మొత్తం. మళ్ళీ చేస్తాము, చేసినప్పుడు మీరు ఎవరన్నా కమెంట్ చేస్తే కావాలి అని మీకు వస్తే ఓకే, రాకపోతే మేము చేసే విధానం మీతో చూపిస్తాము. మీకు తప్పకుండా కమెంట్ అయితే చేయండి. బాబోయ్ నాకెంత సంతోషంగా ఉందో అంటే ఒక నెల రోజుల పైన అయింది మందారాలు అన్నీ చూసి, నాకు భలే సంతోషంగా ఉందబ్బా. సరే సరే, ఇంకా బలం నీళ్ళు పోయాల, ఇంకా బలం నీళ్ళు పోయాలని అయితే ఉంది నాకు, ఇంకా బాగా పూలు వస్తాయి అందుకని అనమాట. ఇదిగో ఇదే కదా వామాకు, ఇదే కలర్ కదా వచ్చింది ఇప్పుడు మనకి, చూసాం మనం. ఓకే ఇంకొకసారి మందార పూలు చూసుకుని వెళ్ళిపోదాం అబ్బా. చాలా రోజుల తర్వాత ఎన్ని పూలు వచ్చినాయో బాబోయ్, నాకైతే భలే సంతోషంగా ఉందమ్మా. ఓకే ఓకే, నేనైతే పూలు రానప్పుడైతే ఈ పూలు ఉన్న వీడియో ఇది ఎంత చిన్న చెట్టుకి చూడండి ఒక పువ్వు వచ్చింది చక్కగా, ఇదిగో చూసారా. ఇది ఇది అసలు రెండే కొమ్మలు ఇవి, మరి సంతోషం ఎందుకు ఉండదు చెప్పండి. ట్రైన్కి కూడా బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోదాం. Bye bye train. నేను అది యాడ్ చేస్తాను చూసేయండి మీరు కూడా, ఓకేనా. నా భలే సంతోషం ఉంది అబ్బాయి ఇవాళ, ఎందుకో తెలియదు పూలన్నీ వచ్చినాయి కదా అందుకని అనమాట. సరే సరే సరే, అది కలిపేస్తాను, యాడ్ చేస్తాను, చూసేయండి. మళ్ళీ వీడియో ఎక్కువైపోద్ది కదా, రోజు మీ గార్డెన్ చూసి అలవా చూపించే నాకు చూసి మీకు చూపించే అలవాటు అయిపోయి అలా అయిపోతుంది అనమాట. ఓకే మళ్ళీ ఒకసారి మన దేవుడిని చూసేసుకొని, దేవుడా అందరిని చల్లగా చూడు, అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి, మా తప్పులుంటే క్షమించు దేవుడా. నిజంగా తండ్రి విశ్వాన్ని మనం ఎప్పుడైనా ఎట్లయినా కోరుకోవాలంటే మనకి ఏదన్నా కావాలంటే అమ్మయ్య పైకి వెళ్ళి వచ్చేటప్పటికి సరేనండి అది బిట్టు యాడ్ చేస్తాను, చూసేయండి. మరి మీ జయలక్ష్మి చిన్నపిల్లలాగా ఇలాగే అల్లరి చేస్తుంది, దేవుడి దగ్గర కూడా చిన్నపిల్లల్లాగా అడుగుతూ ఉంటుందన్నమాట, మీరేమనుకోకండి. మరి ఎవరున్నారు మనకి, అంతే కదా, దేవుడే కదా, అన్నీ అడగాలి, ఆయన్నే అడగాలి. అందుకనే అందరు బాగుండాలి తండ్రి, నా తప్పులుంటే క్షమించు, మమ్మల్ని కూడా చల్లగా కాపాడు. మీకు ఏ మాత్రం అవకాశం ఉన్నా ఇలా చేయండి. మందారం చెట్టు మనకి అందుబాటులో ఉంది అంటే మరి మనం ఆడవారం అదృష్టవంతులమేనండి. అది ఎలా అంటారా, ఇలా మందారాలు దొరికినప్పుడు మనం చక్కగా మందారాలు, మందారం ఆకులు, అలాగే మెంతులు కొంచెం నానబెట్టి చక్కగా పెరుగు కొంచెం వేసి మిక్సీ పట్టేసి తలకు పట్టించేయండి. ఎండాకాలం రానే వచ్చేసింది కదా, చలువ చేస్తుంది. ఒకటి హెయిర్ మాత్రం బాగా గ్రోత్ అవుతుందండి. అలాగే చక్కగా టీలో వేసుకోండి వీలైనంతవరకు అందుబాటులో ఉంటే. అందుకే నేను చెట్టుని ఇలా పట్టణంలో అయినా సరే నేను చిన్నపాటి తోటని చేసుకుంటూ ఇలా ఎందుకున్నానంటే ఇలా మన హెల్త్, హెయిర్ అన్నీ కాపాడుతుందన్నమాట. అంటే నేను నాకు వీలైనంతవరకు నేను చేసుకోవటం జరుగుతుంది. ఇలా అనుకోవచ్చు మీకు ప్లేస్ లేదని, అందుబాటులో ఉంటే మాత్రం వదిలిపెట్టకండి, తప్పకుండా ఇలా అయితే చేసుకోండి. నేనైతే ఇలానే చేస్తూ ఉంటానన్నమాట. చక్కగా హెయిర్ అయితే చాలా బాగా పెరుగుతుంది. సారీ టాజిల్స్ ఫాల్ అన్నీ అయిపోయినాయండి. మా అమ్మ ఏదో చేస్తుంది వంట రూమ్లో, చూద్దాము. ఏం చేస్తున్నా నాన్న?
నీకు సర్ప్రైజ్.
నాకు సర్ప్రైజా? ఏంటి, నేను శారీస్ కుట్టుకున్న లోపు నువ్వేదో మొత్తానికి ప్రయోగాలు చేస్తున్నట్టున్నావుగా.
ఎస్,
ఏంటి తల్లి అది చెప్పవా నాకు?
కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకోవాలా? సరే. వావ్, ఏంటి చెప్పవా? భలే ఫ్రూట్స్ అన్నీ వేస్తున్నావు, చెప్పు.
కస్టర్డ్ కస్ట్
మాకు కూడా చెప్పొచ్చు కమ్మా, నువ్వేం చేస్తున్నావు?
కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, దాంతో ఫ్రూట్ సలాడ్ లాగా చేశాను. ఇదిగో.
ఏది చూపించు ఒకసారి. ఇదా? వావ్, ఎలా చేస్తావు చెప్పు.
పాలు బాగా మరిగిచ్చేసాక ఈ పౌడర్ కొంచెం వేసేసుకొని దీంట్లో వేసేసుకొని
ఏది? ఏం చేస్తావు? ఆల్రెడీ మరిగించేసావు ఇది? మరిగించి ఆరబెట్టాలా?
ఫ్రిడ్జ్లో
కాదు కానీ నువ్వు ఫస్ట్ నుంచి చెప్పు, చెప్తాను. నేను ఏం చేసావు అసలు నేను వచ్చేలోపు చీర కుట్టుకొని చెప్పు నువ్వు.
పాలు పాలు కాచేసా, పాలు కాగపెట్టా One litre పోసి అది కొంచెం ఒక పొంగు వచ్చిన తర్వాత ఇష్టమైతే షుగర్ వేసుకోండి, లేకపోతే మిల్క్ మేడ్ వేసుకోండి, మీ స్వీట్నెస్కి తగ్గట్టు.
పాలు ఎన్ని పోసావు? one litre పోసి మిల్క్ మేడ్ అంటే ఏది చూపించు.
మిల్క్ మేడ్
ఏంటమ్మా మాకు అన్నీ చూపించాలి కదా. ఏంటి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టావా? గిన్నెకి ఇలా వచ్చింది మొత్తం.
అవును, రెడీ చేసి పెట్టేసా, తినేటప్పుడు ఫ్రూట్స్ వేసుకోవచ్చు అని. ఇది మన ఇష్టం, అది త్రీ టు ఫోర్ అవర్స్ లేకపోతే ఒక నైట్ మొత్తం అంతా పెడిసే.
ఎంతసేపు పెట్టావు ఫ్రిడ్జ్లో? ఇదిగోండి మిల్క్ మేడ్. మిల్క్ మేడ్ ఎంత వేయాలి?
స్వీట్నెస్కి తగ్గట్టు, ఎవరెంత స్వీట్ తింటే అంత, క్వాంటిటీ ఏం లేదు.
ఓకే ఓకే, అవునా? ఆహాహా. ఇది ఏమేమి అవసరం దీంట్లో? ఇది ఒకటి, ఇంకోటి ఏదో చూపించావు నాకు, అదిటి.
ఫ్రెష్ క్రీమా
ఇది ఇదేంటి?
సలాడ్ మొత్తం అయిపోయిన తర్వాత లైట్గా ఇలా వన్ ఆర్ టూ స్పూన్స్, అంటే దీన్ని క్వాంటిటీని బట్టి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
ఓ, ఈ రెండు మనకి ఇష్టమైనంత వేసుకోవాలా?
మన ఫ్రూట్స్ అంటారా,
అది కస్టర్డ్ పౌడర్ ఏది చూపించు ఒకసారి.
కస్ట్ కస్టర్డ్ పౌడర్ ఇది
ఇన్ని వేసావా?
హెల్దీ ఫుడ్ కదా. యాక్చువల్లీ ప్రిపేర్ చేసేటప్పుడు నెక్స్ట్ టైం చూపిస్తాను నేను. బట్ హెల్త్కి చాలా మంచిది, పిల్లలకి అయినా మనకైనా ఈ కాలంలో హెల్దీ ఫుడ్ అంత ఎక్కువ ఎక్కడా లేదు కదా. ఇలాంటివి తినని ఫ్రూట్స్ తినని పిల్లలు ఎవరన్నా ఉన్నా ఇలా ఇది యాపిల్ వేసాను నేను, ప్రొమోగ్రానేట్ వేసాను, దానిమ్మకాయలు వేసాను, బెర్రీస్ వేసాను.
ఫ్రూట్స్ ఏమేమి వేసావు మర్చిపోయి అడగటం. అంటే దానిమ్మకాయలు వేసావు, బెర్రీస్, బ్లాక్ బెర్రీస్. అవి కొయ్యవా ఇలా వేసేస్తావా?
డైరెక్ట్గా వేసుకోవచ్చు, ఇష్టమైతే కోసుకోవచ్చు మనము.
కో ఆహా, విత్తనాలు ఉండవా దీంట్లో?
ఉంటాయి,
ఉంటాయి మరి, కోయకుండా ఎట్లా?
ఏం కాదు, గ్రేప్స్ వేసుకోవచ్చు. ఇక మనం తినే ఫ్రూట్స్ ఏముంటే వేసుకోవచ్చు.
అమ్మా విత్తనాలు ఉన్నాయమ్మా, ఏం కదా? బాగుంది. ఇంకా యాపిల్,
అంతే. ఇంకా యాపిల్, నేను బనానా అవే వేస్తున్నా. మీకు ఎవరికైనా, నేను పులుపు ఏమి వెయ్యను, బాగోదు అసలు.
యాపిల్ బనానానా?
అంతే. ఇక ఎవరికి ఏ ఫ్రూట్స్ ఇష్టమైతే అవి గ్రేప్స్ వేసుకోవచ్చు. గ్రీన్ కానీ ఏమంటారు బ్లాక్ కలర్ గ్రేప్స్ వస్తాయి కదా అవి. నేనైతే పులుపు స్వీట్స్ అయితే ఏమి వెయ్యను, లైక్ ఆరెంజ్ కానీ స్ట్రాబెర్రీస్ కానీ ఇట్లాంటివి ఏమి వెయ్యను.
దానిమ్మకాయలు.
గార్డెన్ ఫ్రూట్స్ ఎవరికైనా కావాలంటే అవి వేసుకోవచ్చు, అంతే ఏముంది.
అబ్బో, నాకు తెలియకుండా మా అమ్మ ఇలాంటివి చేస్తుంటుందండి. అంటే నేను పైకి గార్డెన్లో కానీ ఇలా చీరలు కుట్టుకుంటూ అలా కూర్చుంటాను కదా, దాంట్లోనే పడిపోయి ఉంటాయి. ఇటు నాకు ఏ జ్ఞాపకం ఉండదు, అంటే ఏ ధ్యాస ఉండదు. ఇంక అక్కడ ఏ పనిలో ఉంటే నేను ఆ పనిలో ఉంటా. వాళ్ళ డాడీతో ఇవన్నీ తెప్పించుకుందనమాట. వాళ్ళ డాడీ భోజనానికి వచ్చేటప్పుడు మొత్తం ఫోన్ చేసి చెప్పావు డాడీకి, అది <laughs> చెప్తుంది.
నాన్న నాకు ఇది కావాలని చెప్తే ఇది ఇది తయారు చేస్తున్నాను తీసుకురా అని చెప్తే తీసుకొని వచ్చారనమాట.
చూసావా, అది వాళ్ళిద్దరు అట్లా చేస్తుంటారు. వాళ్ళ డాడీతో చెప్పి తెప్పించుకొని ఇవన్నీ పాలు ఫ్రూట్స్ ఇవన్నీ తెప్పించుకుందండి భోజనానికి వచ్చేటప్పుడు చక్కగా.
ఎండాకాలం కదా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టయానికి అట్లా పెట్టినా బాగుంటుంది. మనము ఆఫ్టర్నూన్ ఖాళీగా ఉన్నప్పుడు రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకో, పిల్లలు రాగానే చక్కగా ఫ్రిడ్జ్ నుంచి తీసి ఒక కప్ ఇచ్చిన హెల్త్కి బలం కదా, మంచిది.
ఎన్ని రోజులు ఉంటుంది అది అలా ఫ్రిడ్జ్లో పెడితే?
టూ త్రీ డేస్ ఉంటుంది చాలు.
Two three days. Ice క్రీమ్లా ఉంటుందా? ఒకసారి మాకు పైకి చూపించవచ్చు కదా ఇట్లా. ఇదిగో స్పూను, నేను వీడియో తీస్తుంటే నాకు వీలు అవ్వదు అందుకని. అలా వావ్, ఐస్ క్రీమ్ లానే ఉంది కదా.
చూసారా, తింటే ఇంకా బాగుంటుంది. తింటే
ఆ కస్టర్డ్ పౌడర్ ఇదిగో, ఏది ఇది ఇదిగో ఈ పౌడర్ వేయబట్టి అలా కలర్ వస్తుంది, చిక్కగా అవుతుందండి, అలా అవుతుంది.
దీంట్లో మీకు ఫ్లేవర్స్ దొరుకుతాయి. నేను వనీలా ఫ్లేవర్ యూస్ చేశాను, బట్ మీకు ఏది ఫ్లేవర్ కావాలంటే అది వేసుకోవచ్చు.
ఓ
జనరల్గా
ఎంత ఇది చెప్పు రేట్లు, ఒకవేళ వీలైతే అందరు తెచ్చుకోవడానికి వీలైతే.
రేటా ఫార్టీ రూపీస్.
నలభై రూపాయలు అంటే అండి. ఎన్నిసార్లకు వస్తుందమ్మా ప్యాకెట్?
టూ టైమ్స్కి గెట్ ఎక్కువ మంది ఉన్నారనుకో గట్టిగా ఒకటేసారి వస్తుంది, తక్కువ జనాలు ఉంటే కనుక టూ టైమ్స్కి వస్తుంది.
ఓకే, అదే మన ఇంట్లో ఇది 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 ఉండండి ఎంత ఉందో చూద్దాం.
నేను టూ టైమ్స్ కానీ హాఫ్ ఏ ప్రిపేర్ చేశాను. అది ఇంకా మనం ఇది వన్ ఫార్టీ నైన్ రూపీస్
కనిపిస్తుందండి మీకు? ఎక్కడుంది? వన్ ఫార్టీ, కరెక్టే, వన్ ఫార్టీ నైన్ రూపీస్. ఇది ఇదెన్నిసార్లకు వస్తుంది?
అదా ఇంకా మన స్వీట్నెస్కి తగ్గట్టు కదా, దాన్ని బట్టి యూజ్ చేసుకోవచ్చు.
ఓకే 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 ఆహా, ఇది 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 ఎక్కడ ఉంటుంది రేటు చూస్తా.
కదా
ఇక్కడ ఉందా పైన? ఓ అరవై ఎనిమిది.
సిక్స్టీ ఎయిట్ రూపీస్.
చాలా. ఇదెన్నిసార్లకు వస్తుంది?
అది ఓ మూడు సార్లు అది ఎక్కువ యూజ్ చేయం కదా, ఓన్లీ మీరు క్వాంటిటీని బట్టి వన్ ఆర్ టూ స్పూన్స్ వేసుకోవడమే.
ఓకే ఓకే, ఆహాహాహా. ఆ, ఆ, ఆ. అదే అదే అర్థమైంది అర్థమైంది.
అదేంటంటే కొంచెం ఫ్లేవర్, యాక్చువల్లీ అది మస్ట్ అండ్ షుడ్గా వేయాలని కూడా ఏం రూల్ లేదు, ఫ్లేవర్ బాగుంటుందని నేను తెప్పించాను అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, ఇంతేనా? పంచదార ఒకటి, పాలు.
షుగర్ కూడా కొంతమంది షుగర్ కొంచెం మిల్క్ మేడ్ కొంచెం వేసుకుంటారు, కొంతమంది ఉట్టి మిల్క్ మేడే వేస్తారు, కొంతమంది ఉట్టి బెల్లం వేసుకుంటారు, కొంతమంది ఉట్టి ఏమంటారు షుగర్ వేసుకుంటారు.
ఉమ్,
నేను ఇప్పుడు షుగర్ వేసాను, నెక్స్ట్ టైం మిల్క్ మేడ్ ఒక్కటే వేసి చేస్తా.
ఉమ్, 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 ఉమ్. అదండి, మీకు అర్థమైందా? అర్థమైతే
ఏదైనా స్వీట్నెస్కి తగ్గట్టే చేసుకోండి.
చేసుకోవాలి. వస్తువులు అయితే ఇవే కదా, ఇంకేం అవసరం లేదు కదా. ఫ్రూట్స్, పాలు ఈ ఈ
ఫ్రూట్స్ కూడా ఎవరి ఇష్టమైన ఫ్రూట్స్ వాళ్ళు వేసుకోవచ్చు.
వాళ్ళు వేసుకోవాలి. ఇవి ఈ మూడు అయితే అవసరం కదా. ఇదిగో ఫ్రూట్స్ అయితే ఎవరికి ఇష్టమైన వాళ్ళు వేసుకోవాలి. మేమైతే గ్రీన్ గ్రేప్స్ అంటే ఇప్పుడు లేవులే, ఒకవేళ గ్రీనే కదా గ్రేప్స్, గ్రీన్ గ్రేప్స్, యాపిల్స్, అరటిపండు, ఇదిగో దానిమ్మకాయలు, బెర్రీస్, బ్లాక్బెర్రీ.
యాపిల్, బనానా రెండు రకాలు.
ఇప్పుడు ప్రస్తుతానికైతే అలా వేస్తున్నామండి. మళ్ళీ చాలా వేసుకోవచ్చు దీంట్లో, మన ఇష్టం, మన టేస్ట్ని బట్టి. ఇప్పుడు మా ఇంట్లో ఉన్నాయి ప్రస్తుతానికి అవే అనమాట, అందుకని అవి మాత్రమే వేస్తున్నాము.
అసలు ఏమీ లేకపోయినా ఎండాకాలం వచ్చినప్పుడు ఏమీ లేకపోయినా ఎండాకాలం వచ్చింది అనుకుంటే మాత్రం యాపిల్స్, గ్రేప్స్ కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటాయి. ఆ రెండున్నా అలా వేసుకొని కూడా తినేయచ్చు. ఇవే ఫ్రూట్స్ ఉండాలి, ఇన్ని రకాలే ఉండాలి, ఇంతే క్వాంటిటీ ఉండాలని కూడా లేదు. ఓన్లీ గ్రేప్స్ అండ్ బనానా ఉన్నా చాలు.
అది గ్రేప్, బనానా, యాపిల్ కూడా బాగుంటుంది దీంట్లో టేస్ట్.
అంటే అవైలబుల్గా లేకపోతే రెండున్నా చాలు, ఒకవేళ ఉంటే మీరు వేసుకోండి.
అది అది అదండి సంగతి. పిల్లలు తినరు కదా, వాళ్ళకి ఏం చేయాలంటే మనం ఇలా చేసి పెట్టాలి. ఎండాకాలం వస్తుంది కదా, చాలా మంచిది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూల్గా అవుతుంది కాబట్టి ఐస్ క్రీమ్లా బాగుంటుంది. వేస్తావా ఇవి? వేసే తల్లి. అది వేసి కలిపేయి. కొంచెం ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే చేసుకుంటారు పాపం ఎవరైనా సరే.
నేను మీకు నెక్స్ట్ టైము ఇది యాక్చువల్ మా మమ్మీకి తెలియకుండా చేశాను, ఇప్పుడు అనుకోకుండా వచ్చింది గిన్నెలో వేసుకొని వద్దాం అనుకున్నా, మా మమ్మీ వెనకాల వచ్చేసారు.
అలా చేసేద్దాం అనుకున్నా, నా సర్ప్రైజ్ చేద్దాం అనుకుంది మా అమ్మాయి. నాకు చీర అయిపోయింది కాబట్టి రావడం జరిగిందండి, అదే జరిగింది.
అందుకు లేకపోతే నేను నెక్స్ట్ టైం ప్రాసెస్ మొత్తం చూపిస్తాను మీకు.
ఇప్పుడు వేస్తావా ఇవి కూడాను?
అయ్యాను ఇంకా అయిపోయింది, పాలు మరిగేటప్పుడే అవి only fresh cream ఒక్కటే
Okay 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 అయిపోయిందంట అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు గిన్నెలో వేసుకొని తినేయటమే. ఆల్రెడీ కూల్గానే ఉంది. అంటే చేసి పాలు మరగేటప్పుడు వేసిన తర్వాత కూల్ చేసి అవి చల్లగా అయిపోయిన తర్వాత పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో ఉన్న ఇది మిగిలితే మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చా?
హ్యాపీగా పెట్టుకొని నెక్స్ట్ డే కూడా తినవచ్చు.
హ్యాపీగా పెట్టుకొని
అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇంటికి ఎవరైనా అనుకోకుండా చుట్టాలు
కరెక్ట్.
కరెక్టే.
వచ్చినా లేదా ఎవరైనా వచ్చినా టీ కాఫీలు ఈ కాలంలో ఎవరు తాగరు.
ఆ, ఆ, కరెక్టే.
వాళ్ళకి చిన్న బౌల్లో వేసి ఇచ్చిన హ్యాపీగా తినేస్తారు.
ఎస్.
మజ్జిగ, నిమ్మకాయ నీళ్ళు ఇలా. అండ్ మోర్ ఓవర్ మీకు అస్సలు చాలా మంది వేసుకోరు ఇది, బట్ నేను చూపిస్తున్నా సబ్జా గింజలు.
వావ్, అవునా? ఎన్ని వేస్తావు?
దీనికి క్వాంటిటీ లేదు, మన ఇష్టం.
అవునా?
ఎండాకాలం బాడీ హీట్ కూడా తగ్గుతుంది కదా.
ఆ, ఓహో, అబ్బో.
చెప్పాను నేను నెక్స్ట్ టైం వేరే ప్రాసెస్ చూపించ చూపిస్తాను.
ఆ, చాలు చాలులే, ఈ వాటర్ కలుపుకుందాం. మరీ ఎక్కువ వేస్తే వాటర్ కలుపుకొని తాగొచ్చండి, సబ్జా గింజలు మంచిది కూడాను.
నిమ్మకాయ నీళ్ళు మజ్జిగలో వాటర్ కలుపుకోవచ్చు.
ఓహో, మా అమ్మాయి సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటే పాపం తన్ని నేను నిరాశపరిచానమాట. ఓకే ఓకే, పోన్లే, మీకు చెప్పటం జరిగింది కదా, నేను కూడా సంతోషం.
లేదు యాక్చువల్లీ నేను
అంటే మీకు కూడా చూపించటం జరుగుతుంది కదా ఇప్పుడు.
పిల్లలు చాలామంది సబ్జా గింజలు నీళ్ళు తాగరు, దాని బదులు మనం ఇలా చేయొచ్చు.
ఇష్టంగా తింటారు. ఆ.
దీంట్లో ఇంకొకటి ఏంటంటే నేను చెప్తాను, సబ్జా గింజలే కాదు, ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
అంటే సగ్గు బియ్యం కూడా నానబెట్టేస్తాను.
ఓహో, సరే, ఇప్పటికైతే ఇదండి. మీకు వీలైతే ఇలా చేసుకోండి. ఇవి కూడా పెద్ద రేట్లు లేవు కదా. ఇవెంత మొత్తం కలిపి?
స్మెల్ చూడు ఎంత బాగా వచ్చిందో.
అవునా? ఉమ్.
Hundred or one fifty rupees లోపలే అయిపో, లేదా రెండు వందలు వేసుకోండి.
అంతే, ఓ రెండు వందలు వేసుకోండి. ఒక రెండు వందలు వేసుకోండి అంతే. ఇంకా మనం ఇంటిల్ల పాది తినొచ్చు, వచ్చిన చుట్టాలకి పెట్టొచ్చు, ఎవరన్నా ఫ్రెండ్స్ అలా ఎండాకాలం.
ఫ్రెండ్స్ వచ్చిన, ఈవెన్ ఎవరైనా లంచ్ ఆర్ డిన్నర్కి వచ్చినా, ఎవరు ఎవరైనా స్వీట్స్ అవి తినకుండా చాలా తక్కువ మంది ఉంటారు కదా, అప్పుడు ఇది మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇది కూడా పెట్టుకోవచ్చు లైట్గా అంతే.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్. పోస్తున్నావా ఇది కొంచెం? అవునా? ఓకే, అట్లా పచ్చిది పోయొచ్చా?
చూసినా ఇది ఇలా
ఆ, అవునా? Okay okay. ఉహుం. అది అదనమాట సంగతి. అర్థమైంది కదా? ఇలా వేసుకోవాలంట పైన ఏ ఉండదు.
దీనికి క్వాంటిటీ అంటూ ఏం లేదు. సో ఇది
ఆ, అది ఆ, అలా అయితే వేసిందండి కొంచెం. ఇది చాలాసార్లు వస్తుంది అనుకుంటా ఇంకా.
చాలా, ఈవెన్ మీరు ఇది చికెన్ you chicken కూర వండేటప్పుడు కూడా వాడచ్చు.
ఉమ్. ఓహో, అవునా? ఉహుం. నా వంటలు నా వంటలు వేరే, నా వంటలు వేరే అంటే మా కాలం వేరే, మా వంటలు వేరే.
చెప్పాను కదా,
ఈ పిల్లలు ఇప్పుడు ఇలా చేస్తున్నారనమాట. ఓకే.
ఓకేనా?
ఉమ్, మీరు చిన్నప్పుడు చేసి పెట్టేదాన్ని నేను, కానీ ఇన్ని కాదు, కొన్నే.
ఇన్ని కాదు నేను అండ్ మోర్ ఓవర్ నేను ఇంకొకటి చెప్తా, ఇది నేను చాలా సింపుల్, నేను చేసే రెసిపీ ప్రా ప్రాసెస్ ఇది కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది తిప్పరు, అలానే ఉంచుతారు.
ఉహుహు. ఇది కలవ పల కలపొద్దు, అలా పైన ఉండాలా? మరి బౌల్స్లో వేసి ఇంకెందుకు, మన వాళ్ళకి చూపిద్దాం.
వేస్తా,
రెడీయా? ఓహో, చేసేసుకుందామా?
సర్వ్ చేసేసుకుందాం మనం.
ఓకే, ఉండమ్మా ఇక్కడ పెట్టు. ఆ, ఇప్పుడు వెయ్యి చెప్తా నేను. అద్ది చూసారండి, రెడీ అయిపోయింది. మా అమ్మాయి ఇట్లా తీసుకొని వచ్చి నన్ను సర్ప్రైజ్ చేయాలనుకుంది.
మా అమ్మ ఎప్పుడు సర్ప్రైజ్ చేసేంత టైం ఇయ్యదు నాకు, వెంటనే వచ్చేస్తారు.
నాకైతే చాలు.
వెయిట్ వెయిట్
అసలైతే దీని మీద వేస్తారటండి ఆ క్రీము. నేను ఇందాక ఆ, వీడియో కోసం అని చెప్పి గిన్నెలో వేసేసిందట తను. ఇంకా వేయాల్సినవి కొన్ని ఉన్నాయట, మళ్ళీ మీకు కావాలంటే చూపిస్తావా తల్లి?
ప్రాసెస్
ఈసారి నాకన్నా చెప్పమ్మా, నేను వీడియో తీసుకుంటాను.
షూర్గా
ఉం? చెప్తావా? ఈసారి మీకు ఎవరికైనా కావాలంటే అడగండి, అంటే కమెంట్లో చెప్పండి.
ఖచ్చితంగా
ఆ, క్రీమ్ వేస్తావా ఇప్పుడు కొంచెం?
చేస్తా.
ఉం.
యాక్చువల్లీ నిజం చెప్పాలంటే నేను ఈసారి చాలా సింపుల్గా చేశాను, చాలా అంటే చాలా సింపుల్గా చేశాను.
ఉం. ఉం.
ఇదిగో క్రీమ్ ఇలా వెయ్యాలంట పైన. అసలు యాక్చువల్లీ ఇలా వెయ్యాలంట, నేను వీడియో తీస్తున్నానని గిన్నెలో కూడా వేసిందంట కొంచెం.
video కోసం అని నేను అలా చేశాను.
నాకు ఈసారి చేసేటప్పుడు చెప్పావనుకో నేను తీసుకుంటా మా మన మన సబ్ సబ్స్క్రై సబ్స్క్రైబర్ల వాళ్ళకి.
ఆడియన్స్కా ఆడియన్స్
మీకు ఎవరికైనా కావాలన్నా అడగండి, ఎండాకాలం ఇది చాలా మంచిది.
ఒక్కసారి ఫ్రీ టైంలో ఆఫ్టర్నూన్స్ అలా చేసి పెట్టేసుకుంటే ఎవరైనా సరే ఎవరైనా వచ్చినా పెట్టొచ్చు, లేదా మనం టూ త్రీ డేస్ అన్నా తినొచ్చు. పిల్
వాళ్ళకి కనిపిస్తే ఒకవేళ పేర్లు అవి పాపం తెచ్చుకుంటారు కదా, అందుకని అట్లా కనిపించాలని పెడుతున్నాను వీడియోలో, అంతే. ఇంకా ఎప్పటికప్పుడు అంటే పని ఈజీ అండి, పాలు కదా. నేను చిన్నప్పుడు మీకు చేసి పెట్టేదాన్ని, మీకు గుర్తుందో లేదో.
తెలుసు మా మమ్మీ అయితే ఇంత గిన్నె చేసి నిండా చేసి పెట్టేసేవాళ్ళు. మేము స్కూల్ నుంచి ఎగ్జామ్స్ అవి రాసి వచ్చినా లేకపోతే స్కూల్ నుంచి అలసిపోయి వచ్చినా ఫోర్ ఓ క్లాక్ అనమాట పాల బదులు ఇది ఇచ్చేసేవాళ్ళు.
అవును.
ఇది ఇచ్చేసి ట్యూషన్కి పంపించేసేవాళ్ళు
కాకపోతే నేనేంటంటే ఇవన్నీ వేసేదాన్ని కదండి, నిజం చెప్తున్నా. పాలు కాసి కస్టర్డ్ పౌడర్ ఇది ఒకటే వేసేదాన్ని, అంతే వేసి ఫ్రూట్స్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని పెద్ద గిన్నె నిండా.
అంతే.
ఆ గిన్నె ఇప్పటికి కూడా ఉన్నట్టు చూపిస్తా ఉండు. ఇదిగోండి ఆ గిన్నె ఇక్కడే ఉంది. ఇది ఇదనమాట మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఉంది గిన్నె. ఈ గిన్నె బయటకు వస్తుందా ఇప్పుడు ఇంతకీ?
నేను తీసుకొస్తాను.
సరే చూసారు కదా ఈ గిన్నె, ఈ గిన్నె నిండా చేసి మూత పెట్టి పైన పెట్టేసేదాన్ని అనమాట. చీ ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని, చక్కగా రాగానే పిల్లలు రాగానే వేసి ఇచ్చేదాన్ని అనమాట. కానీ నేను ఇన్ని రకాలు చేయలేదు, ఇన్ని రకాలు చేయలేదు. అంటే ఇవన్నీ ఇది ఒక్కటి మాత్రం వాడాను, ఇవన్నీ నాకు తెలీదు.
మా mummy only sugar and custard powder మిల్క్తో వేసేవాళ్ళు. బనానా, యాపిల్, గ్రేప్స్ ఇవైతే కంపల్సరీ వేసేవాళ్ళు. టేస్ట్ చేయి, టేస్ట్ చేసి చెప్పు
thank you తల్లి. మా అమ్మాయి సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటే నేను వచ్చేసానండి మీకోసం అని. మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి. నేను ఈసారి ఫుల్ ప్రాసెస్ మాత్రం మా వాళ్ళకి చూపించాలి తల్లి నువ్వు ఈసారి.
కంపల్సరీ.
ఇంకొకటి ఏదో రెండు వేస్తుందంట మీకు వీడియోలో చెప్పదంట.
నేను నెక్స్ట్ టైం ఈసారి సగ్గుబియ్యం, సారీ ఏమంటారు, సబ్జా గింజలు వేసాను కదా.
సగ్గుబియ్యం కాదు ఏవో
నా ప్రా అంటే నేను ఇది ఎక్కడా చూడలేదు, ఏదో బ్రెయిన్ పెట్టి యూజ్ చేసి చేద్దామని చెప్పి చెప్తున్నా.
అది సంగతి.
నెక్స్ట్ టైం చేస్తాను లేండి.
అంటే ఏవో రెండు వేస్తుందంట, మీతో చెప్పదంట. కావాలంటే చూపించమని కమెంట్లో చెప్తేనే నాతో చెప్తుంది అనమాట, వీడియోలో కాదు, చెప్తేనే చేస్తాను అంటుంది. మనం ఫస్ట్ నుంచి ప్రాసెస్ చూపించు, నాతో చెప్పు, నేను వచ్చి వీడియో తీసుకుంటాను, ఓకేనా? Thank you నాన్న.